అస్సలాము అలైకుం, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఆ బండి అయితే రిపేర్కి అయితే వచ్చింది. ఈ ఏసీ ప్రాబ్లము. కొంత తర్వాత ఇక్కడ షోరూమ్ తీసుకుని వచ్చాను. ఈ షోరూమ్ మొత్తము ఈ కంపెనీదే, కార్ కంపెనీ షోరూమ్ ఇది. సో ఇదంతా పైపు, ఇది మార్చాలంట. ఇది ఏసీ పైపు, ఇది మారిస్తే కనుక సెట్ అవుతుంది అన్నాడు. చూద్దాం, ఏసీ పైప్ మార్చడానికి కోసం తీసుకుని వచ్చాము. సో ఇదే ఆ ఏసీ పైపు. ఆ బండికి ఏసీ ప్రాబ్లం వచ్చింది. ఆ ఏసీ ప్రాబ్లంకి డబ్బులు కూడా చాలా ఖర్చు అవుతున్నాయి. ఎందుకంటే ఆ ఏసీలో పైపు ఖరాబ్ అయిందంట. దాని తర్వాత టెంపరేచర్ ఖరాబ్ అయింది. టెంపరేచర్ కాదు, టెంపరేచర్ అంటే ఏసీ రన్ చేసేది, అది ఖరాబ్ అయింది చెప్పినారు. ఇంకా అందుకోసమని షోరూమ్కి అయితే వచ్చాను. ఆ షోరూంలో అయితే రెడీ చేపిస్తున్నారు. ఇంకా అది అయిపోతే కనుక మొత్తం దాని తర్వాత పని అయితే చేసుకోవాలా. ఇంకా ఆడైతే బండి అయితే పెట్టారు, పైన పైప్ అయితే మార్చారు. ఇంకా టెంపరేచర్ ఖరాబ్ అయిందంట, అది కూడా చూస్తున్నారు. ఏసీ అయితే అస్సలు రావడం లేదు, ఎక్కువ వేడి వస్తుంది, కూల్ రావడం లేదు అదనమాట. సో చూడండి షోరూమ్ ఇది. ఈ షోరూమ్ అయితే వచ్చాను. బండి ఆడ పైన ఉంది కదా, ఈ బండి నాదే. ఆడ అయితే మన ఏసీ రిపేరు పైపు అది ఖరాబ్ అయిందని పక్కన పెట్టేసాము, తీసి కొత్త చేసాము. ఇది వచ్చి కంప్రెసరు దీంట్లో ఉన్నది. నా బండి బిల్లే. సో దీనికి మొత్తం ఎంత ఖర్చు అవుతుందో లాస్ట్లో చెప్తాను. మొత్తం ఆ ఏసీ పైపే వచ్చి 100 దినాలు అయితే అయింది. ఇది కంప్రెసర్ ఎంతనో తెలియదు, చూడాలా. ఇంకా రెడీ అయితే చేస్తున్నాం. సో అదన్నమాట గైస్, ఇది వచ్చి కొత్తది మార్చినాము, ఇది కొత్తది మార్చినాము. ఇంకా తీసి ఇదే పాతది కంప్రెసర్. ఇది బండిని కూడా రన్నింగ్ చేసే బెల్ట్ కూడా ఇక్కడ వస్తుంది. ఇదే కంప్రెసర్, దీనివల్లనే ప్రాబ్లం వస్తుంది. ఏసీ అయితే సరిగా రావడం లేదు, ఒకసారి స్టార్ట్ అవుతుంది, ఒకసారి స్టార్ట్ అవుతుంది. తను అయితే చెప్పడం వల్ల ఇది ప్రాబ్లం వస్తుంది నీకు, ఇది కనుక కరెక్ట్ అయితే కనుక అది మార్చుకుందాం, లేకపోతే కొత్తది మార్చుకోవాలా అని చెప్తున్నాడు. చూద్దాం. దాని తర్వాత ఇంకా రేడియేటర్ ఉంది కదా, అది కూడా తీయాలంట. ఇంకా మొత్తం ఓపెన్ చేస్తే అర్థమవుతుంది ఏంటనేది. ఇంకా నేను కూడా, వాళ్ళు కూడా అన్నానికి వెళ్ళారు, నేను కూడా అన్నంకి వెళ్తున్నా తినడానికి కోసము. చూద్దాం ఇంకా ఏం జరుగుతుందో. హోటల్కి వెళ్తున్నాను తినడానికి, ఆకలి వస్తుంది చాలాసేపటి నుంచి. ఈ షోరూమ్ వెనకాల అయితే ఉన్నదంట, ఈ షోరూమ్ వెనకాల హోటల్, అక్కడ వెళ్ళి తిందాము. ఎక్కడుందో ఏంటనేది తెలియదు నాకు కూడా. షోరూమ్ కంపెనీ చర్వలైట్, ఇక్కడే అయితే బండి అయితే ఇచ్చినాము. ఈ సర్వీస్ సెంటర్, ఆ పక్కన షోరూము. సో ఇది కూడా షోరూమే పెద్దది షువేక్ ఏరియాలో. సో ఇక్కడ ఈ చర్వలైట్ షోరూమ్లు చాలా అయితే ఉన్నాయి, ఇది ఒకటే కాదు. ఇప్పుడైతే టెంపరేచర్ తీసి అయితే పెడుతున్నాం పైన.
సో అదన్నమాట. బండి అయితే పైన ఆన్ చేసాము, కింద పడితే అయిపోతుంది మా పని. ఎప్పుడు పైనుంచి బయట నుంచి చూడటమే కానీ బండి లోపల నుంచి ఇదే మొదటిసారి చూడటము. మొత్తం డొల్లా ఉంది చూడండి, మొత్తం బయటనే ఎక్కువ ఉంటుంది. ఇంకా కింద సైడ్ అయితే మొత్తం డొల్లానే కార్ మొత్తం. సో అదన్నమాట. क्या हिंदी का चैनल एक है और एक उर्दू का चैनल एक है। सेम वीडियो रहेगा लेकिन కంప్రెసర్ అదే ఇదైతే పెట్టేసాము. దాని తర్వాత ఇది పైపు, ఏసీ పైపు, అది కూడా పెట్టేసాము, కొత్తది వేసాము. మళ్ళీ ఇది బంపర్ తీయాలంట. ఈ బంపర్ తీస్తే మళ్ళీ దాని తర్వాత ఇంకా లోపల ఏం చేయాలో ఇంకా ఇది ఇంకొకటి ఉన్నది. ఇంకా బంపర్ కూడా తీయాలంట, అది కూడా తీద్దాం, చూద్దాం ఇంకా ఏం జరుగుతుందో. ఈ టెంపరేచర్, దాని తర్వాత లోపల వచ్చే వారంటీ కార్డ్ ఏమో. సో చూడండి గాయ్స్, అది బంపర్ అయితే ఇంకా తీస్తున్నాము. బంపర్ తీసేస్తే ఇంకా దాని తర్వాత ఇంకా బంపర్ అయితే ఊడబీగుతున్నాము. ఇది తీసిన తర్వాత ఇంకేదో మార్చాలంట ఇంకా దీని లోపల. ఇంకా రెండు అయితే మార్చేసాము, ఏసీ పైపు, దాని తర్వాత అది టెంపరేచర్ మార్చేసాము. ఇంకా ఏదో మార్చాలంట లోపల, చూద్దాం. ఇంకా బంపర్ అది తీసేస్తున్నాడు. సో బంపర్ చూడండి ఎంత కష్టమో తీయడానికి. సో ఇంజన్ అయితే ఇది 6 సిలిండర్ల బండి. బంపర్ అయితే ఊడబీకేశారు. ఇంకా బంపర్ ఊడబీకేసిన తర్వాత పక్కన పెట్టినారు. ఇంకేం మారుస్తారో తర్వాత బంపర్ లోపల ఇంకా ఏమేమి చేంజ్ చేయాలో తెలియదు. సో టైం కూడా ఇంకా 3 గంటలు పడుతుందంట రెడీ అయిపోయేదాకా. చూద్దాం, పొద్దున అయితే వచ్చాను. ఏదో తీసుకుని వచ్చాడు, చూద్దాం ఏం మారుస్తాడో ఏం చేస్తాడో.
ఇంకా ఏసీ అయితే ఫిట్ చేసినాము. ఇంకా ఏసీ కూలింగ్ కోసం ఎక్కిస్తున్నాము. సో ఇది వచ్చి కంప్యూటర్. ఈ కంప్యూటర్లో నుంచి డైరెక్ట్ ఏసీ ఎక్కుతుంది. ఇది వచ్చి గ్యాస్, ఆ గ్యాస్ నుంచి ఏసీ డైరెక్ట్ ఎక్కుతుంది కార్లోకి. సో కూలింగ్ అయితే ఎక్కుతుంది ఇప్పుడు. ముందు చేసి ఉంటే పని ఎప్పుడో అయిపోయేది, లేట్ చేసినారు. ఫైనల్లీ మొత్తం పని మొత్తం అయితే అయిపోయింది. ఇంకా బండి అయితే తీసుకెళ్ళిపోదాము. ఇంకా అమౌంట్ ఎంత పడిందో ఏంటో చూడాలి అలా. పని మొత్తం అయిపోయింది. ఇంకా ఏసీ చేయించడం కోసం వచ్చాను. ఏసీ పని అయితే అయిపోయింది, మొత్తం చేసేసాము. చూద్దాం కూలింగ్ అయితే ఇప్పుడైతే వస్తుంది. ఇంకా చూడాలా రన్నింగ్ టైంలో ఎలా ఉంటుందా ఏంటనేది. ఇప్పుడైతే ఆన్లో పెట్టాను ఏసీ, కూలింగ్ అయితే వస్తుంది. ఇంకా కొత్తది పెట్టినాం కదా, ఇప్పుడు చెక్ చేస్తున్నాం ఏసీ కూల్ వస్తుందా లేదా అనేది. ఈరోజుది వీడియో ఇలా అయితే జరిగింది. ఇంకా బిల్లు లాస్ట్లో పెడతాను ఎలా ఉందా ఏంటనేది. 5.2. ఫైనల్ అయితే అయిపోయింది. ఇంకా అమౌంట్ కూడా పేడ్ అయితే అయిపోయింది. సో చూడండి బిల్లు, ఇదే ఆ బిల్లు. సో అమౌంట్ వచ్చి 390 దినాలు. దీనికి సంబంధించిన బిల్లు ఏసీది, టెంపరేచరు, దాని తర్వాత దాని ఏసీ పైపు ఇవన్నీ మార్చేసినాము. మార్చేసి ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను. సో పొద్దునైతే ఎప్పుడు వచ్చాను, ఇప్పుడు అయితే అయిపోయింది. 390 కేడీలు అయితే పడింది. సో ఇండియా డబ్బు ఎంత అవుతుందో కింద కామెంట్ అయితే చేసేయండి. సో అదన్నమాట. ఇదేమో పాతయి, ఇది వచ్చి మార్చేసాము. సో ఇంకా ముసలోడు తీసుకొని వచ్చి ఆడ నుంచి అన్నాడు, ఇంకా ఇక్కడ వచ్చి బయట పడేసామని చెప్తున్నాడు. సో ఇది వచ్చి పైపు ఏసీది, ఇదేమో పెట్టమన్నాడు. ఇది టెంపరేచర్, ఇది ఇంకా పడేసామని చెప్పినాడు బయట, వద్దు అవసరం లేదన్నాడు. ఇది ఒకటి పెట్టేసి ఇంకా ఈ రెండు పడేసేయాలన్నాడు. సో పడేస్తాను, మా బాబాగాడు చెప్పినాడు. ఈ గ్యాస్ పైప్ అయితే పెట్టమని చెప్పినాడు.